సో సార్, EMBRYO thawing అంటే ఏంటి సార్?
EMBRYO thawing అని అంటే ఇప్పుడు ఏదైతే ఫ్రీజింగ్ స్టేజ్లో ఏం చేసామో దాని నుంచి నార్మల్ టెంపరేచర్కి తీసుకురావడానికి ఫ్రీజ్లో ఉంది ఇప్పుడు. సో ఫ్రీజ్ని మనం నార్మల్ ఏ స్టేజ్లో అయితే ఫ్రీజ్ చేసామో ఆ నార్మల్ టెంపరేచర్కి తీసుకురావచ్చే ప్రొసీజర్ని Thawing అంటాము. ఆ Thawing కూడా సేమ్ మనకి 10 minutes process time ఉంటుంది. Thawing చేశాక దానికి సంబంధించిన మళ్ళీ మీడియా సేమ్. సో దానికి one type of media thawing solution vitrification లాగానే ఒక Thawing మీడియా ఉంటుంది. కీటాజోటా డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి. మేము వాడేది ఇప్పుడైతే కీటాజోటా Thawing. సో అది 10 minutes process ఉంటుంది. డే 5 embryos mostly మా ల్యాబ్లో ఎక్కువ జరిగేది డే 5 కల్చరే ఉంటుంది. సో Thawing చేశాక దాన్ని మళ్ళీ 3 hours incubation పెడదాం. మోస్ట్లీ 90 to 100% survival ఉంటుంది. సో ఆ 3 hours incubation అయ్యాక సర్వైవల్ చెక్ చేశాక మేడంకి ఇంటిమేషన్ చేస్తాం డాక్టర్స్కి. సో మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. మినిమం మాది ఏంటంటే ప్రతిదీ ఆఫ్టర్నూన్ మార్నింగ్ 11 o'clock మేము Thawing చేసామనుకోండి, 3 o'clock వరకు మేము ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. అది డిపెండ్ ఆన్ బిజీ వాళ్ళు డాక్టర్స్ డిసైడ్ చేస్తారు టైమింగ్ అనేది. బట్ Thawing చేశాకే మినిమం 3 hours incubation అనేది డే 5 ఎంబ్రియోస్కి మస్ట్ సర్వైవల్ కావడానికి 90 to 100% survival అవుతుంది.
సో ల్యాబ్లో కూడా ఎక్కడ ఎంత హ్యూమన్ పర్ఫెక్ట్గా ఉన్నా కూడా ఎక్కడో కూడా మెషినరీలో ప్రాబ్లమ్స్ కానీ, టెక్నికల్గా కానీ, సమ్ పవర్లో కానీ సమ్ ఫ్లక్చుయేషన్స్ అనేది కామన్గా ఉంటాయి సార్. సో మీరు లేని టైంలో కూడా అలాంటివి జరగచ్చు. సో అలాంటివి జరగకుండా ఎలా మెయింటైన్ చేస్తూ ఉంటారు?
దానికి మనకి ఇప్పుడు మన కరీంనగర్ 49 బ్రాంచ్లో వచ్చేసి జిల్ట్రిక్స్ అనేది ఇంట్రొడ్యూస్ చేశారు. ఆ జిల్ట్రిక్స్ వచ్చేసి సెన్సర్, అది మనకి ఎర్రర్స్ అలర్ట్ చేయడానికి మినిమం టెంపరేచర్లో అయినా కానీ మాకు SMS and mail దానికి లింక్ ఉంటుందండి. సపోజ్ ఇప్పుడు దానికి ఒక యాక్సెస్ ఇస్తారు, లాగిన్ పాస్వర్డ్, అది ప్రాపర్గా ఓవరాల్గా only embryology head and junior levels, తర్వాత మా ఎవరైతే వైస్ ప్రెసిడెంట్ ఉన్నారో వాళ్ళకి లింక్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైనా ఎర్రర్స్ వచ్చాక ఇమీడియట్గా మాకు మెసేజ్ వస్తుంది విత్ ఇన్ సెకండ్లో. అండ్ టెంపరేచర్ హై కానీ, సపోజ్ టెంపరేచర్లో ఉన్నా అని బై మిస్టేక్ మన పవర్ ఫ్లక్చుయేషన్ అయినా కానీ మాకు SMS వస్తుంది. SMS ఇమీడియట్గా మెయిల్ ఉంటుంది. సో ఫస్ట్ మేము రెస్పాన్స్ అయితే ప్రాపర్ ఓకే, లేదు అని అంటే సెకండ్ పర్సన్కి వెళ్ళిపోతుంది, మా హయ్యర్ అథారిటీ వైస్ ప్రెసిడెంట్ వాళ్ళకి వెళ్తుంది. వాళ్ళు కూడా అలర్ట్ లేదు అని అనుకుంటే కంపెనీకి వెళ్తుంది, యూఎస్ బేస్డ్ కంపెనీ అది, యూఎస్ వాళ్ళకి వెళ్తుంది అక్కడ నుంచి. సో అలా అలర్ట్ అనేది మనకి అలారం కానీ సిస్టమ్ మెయిల్ ద్వారా కానీ.
సో వెంటనే రెక్టిఫై చేస్తారు.
అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ల్యాబ్లో అలారం ఉంటుంది, ఆ అలారం మోగడం జరుగుతుంది. సో ఇప్పటివరకు అంటే అలా ఏం జరగదు. సో ఫ్యూచర్గా ఏం ఎర్రర్స్ వచ్చినా కానీ విత్ ఇన్ సెకండ్లో అలర్ట్ ఉండడానికి మిడ్ లైట్లో ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఇలా ఓవరాల్గా అయితే ఇప్పుడు ఏం జరగలేదు. సో నైట్లో అయ్యే ఛాన్సెస్ కూడా ఉండవు, ఎందుకంటే అంత హైలీ టెక్నాలజీ అయింది, ఇన్ సీనియర్ లెవెల్లో అందరూ టీం వర్క్ ఉంటుంది.
సో సార్, ఎగ్ రిట్రీవల్ చేసుకున్నాక, స్పర్మ్స్ కూడా తీసుకున్నాక, ల్యాబ్కి వచ్చిన తర్వాత వన్స్ అవి మనకి గ్రేడ్స్ ఉంటాయి కదా సార్. సో అన్నీ కూడా టాప్ గ్రేడ్ ఉండాలని లేదు. సో కొంచెం ఓవరాల్గా వాళ్ళ స్పర్మ్ క్వాలిటీ కానీ ఎగ్ క్వాలిటీ కానీ కొంచెం తక్కువగా ఉంటే, సో దాన్ని ఏమైనా ల్యాబ్ లెవెల్లో మనం ఇంక్రీజ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయా?
స్పర్మ్ వచ్చేసి మనకి ఏంటంటే నేను చెప్పాను కదా స్పర్మ్ వాషింగ్ అని డివైజింగ్ ఉంటాయి, అంటే అడ్వాన్స్ టెక్నాలజీ కొన్ని ఉంటాయి. సో స్పర్మ్ వాషింగ్ అనేది అది ఆండ్రో టెక్నీషియన్ చేస్తాడు, ఒక ఆండ్రో టెక్నీషియన్ ప్రాసెస్ చేస్తాడు. దానికి సంబంధించిన మీడియా కలిపి అన్హెల్తీగా ఉండడం కానీ, ఇమ్మోటైల్స్ ఉండడం కానీ, సమ్టైమ్స్ జీరో మోటైల్స్ ఉంటాయి. జీరో మోటైల్స్ ఉన్నప్పుడు మేము ఏం చేస్తామంటే దానికి స్పర్మ్ మొబైల్ అనే ఒక కెమికల్ ఉంటుంది అండ్ పెంటాక్సిఫిలిన్ ఆ పౌడర్. సో ఈ ఓవరాల్గా యూజ్ చేసేది స్పర్మ్ మొబైల్ యూజ్ చేస్తాం. అది యూజ్ చేసి 15 minutes incubation చేసామనుకోండి, మోటిలిటీ ఉంటుంది. ఆ మోటిలిటీ ఉన్న స్పర్మ్స్ని, జీరో ఇమ్మోటైల్స్ ఉన్న స్పర్మ్స్ని మేము మోటైల్ పెంచడానికి సమ్ మీడియా యాడ్ చేస్తాం స్పర్మ్ మొబైల్ అని. సో the 15 minutes incubation తర్వాత మోటిలిటీ ఉంటుంది. ఏవైతే మోటిలిటీ స్పర్మ్స్ ఉన్నాయో అవి మేము క్యాచ్ చేసి ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది.